విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ తర్వాత టీ20 క్రికెట్కు వీడ్కోలు పలికిన మూడవ ఆటగాడు జడేజా. అయితే వన్డేలకు మాత్రం రిటైర్మెంట్ ప్రకటించలేదు. కానీ గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్గా ప్రధాన సెలెక్టర్లు అభిప్రాయం తీసుకుని పూర్తిగా ఇప్పుడు జడేజా పైన వన్డే సిరీస్లకు దూరం చేయాలని తెలుస్తుంది. భారత్ శ్రీలంక మధ్య జరిగే 3 వన్డేల సిరీస్లో రోహిత్, విరాట్ కోహ్లీని చేర్చారు. కానీ జడేజాను మాత్రం ఈ సిరీస్లో భాగం చేయలేదు. హార్దిక్ పాండ్యాతో పాటు ఈ ఫార్మేట్లో చాలా మంది పేర్లు మిస్ అయ్యాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఛాంపియన్స్ ట్రోఫీ ఆడే వారి కోసం సెలెక్టర్లు వెతుకుతున్నట్టు తెలుస్తుంది. జస్ప్రీత్ బుమ్రా కూడా వన్డే సిరీస్ నుంచి విరామం ఇచ్చిన సంగతి తెలిసిందే. జట్టులోని అత్యంత అనుభవజ్ఞుడైన బౌలర్ అలసిపోకుండా చూసుకోవాలని సెలెక్టర్లు కోరుకుంటున్నారు. అయితే జడేజా ఇక దాదాపుగా వన్డేలకు పనికిరాడు అన్నట్టుగానే ఇక్కడ గౌతమ్ గంభీర్ చెప్పినట్టు తెలుస్తుంది. అయితే ఇక హిందుస్థాన్ టైమ్స్ నివేదిక ప్రకారం 197 ఓడిఐలు ఆడిన జడేజా ఇకపై వైట్ బాల్ ఫార్మాట్ కోసం సెలెక్టర్ల పథకంలో భాగం కాదని బీసీసీఐ మూలాలు తెలిపినట్టు అర్థమవుతుంది. వచ్చే ఏడాది ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు భారత్ 6 వన్డేలు ఆడాల్సి ఉంది. ఇందులో శ్రీలంకతో 3 వన్డేలు. ఇలాంటి పరిస్థితుల్లో అక్షర్ పటేల్, సుందర్కు ఎక్కువగా అవకాశాలు ఇచ్చి ఛాంపియన్స్ ట్రోఫీకి వీళ్ళని సిద్ధం చేయాలని హెడ్ కోచ్ గంభీర్తో పాటు సెలెక్టర్లు కూడా భావిస్తున్నారు. జడేజా కొన్నాళ్లుగా టీమిండియా తరఫున వన్డేల్లో మంచి ప్రదర్శన చేస్తున్నాడు. 2009లో అరంగేట్రం చేసిన తర్వాత భారత్ 354 వన్డే మ్యాచ్లు ఆడింది. ఇందులో జడేజా మొత్తం 197 వన్డేలు ఆడాడు. గత ఏడాది జరిగిన ఓడిఐ ప్రపంచ కప్ 2023లో కూడా అతను అన్ని ప్రదర్శనలు చేశాడు. అయితే బ్యాటింగ్లో మాత్రం జడేజా కంటే అక్షర్ ముందున్నాడు. ఇది కాకుండా జడేజా కంటే అక్షర్ స్పిన్లో అద్భుతాలు చేస్తుంటాడు. అందుకని ఇద్దరూ కలిసి ఇప్పుడు అక్షర్ అలాగే సుందర్ని బరిలోకి దింపుతున్నారు.